Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి అనమాట కలెక్షన్. వీడియో ఎండ్ వరకు చూడండి, నేను చెప్పకపోయినా మీరు చూస్తారు, ఎందుకంటే కలెక్షన్ అంత బాగున్నాయి అనమాట. సో ఎలా అనిపించాయి కలెక్షన్ అనేది కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి అండి అందరు కూడా. న్యూ కలెక్షన్ అండి నేను తీసుకొచ్చిన అన్నీ మీకు నచ్చేటట్టు. నాకు తెలుసు కదా, నాకు నా ఫ్రెండ్స్ అండ్ నా ఫాలోవర్స్ ఎలా ఉంటారో, వాళ్ళ టేస్ట్ ఏంటో అనేది నాకు తెలుసు కదా. సో వాళ్ళకు నచ్చేటట్టుగా కలెక్షన్ అయితే తీసుకొచ్చానమాట. ఏంటి ఈ బాక్స్ ఇంతసేపటి నుంచి ఓపెన్ చేస్తున్నారు, దీని గురించి చెప్పాలనుకుంటున్నారా? ఇది ఓపెనింగ్ వీడియో అండి. సో కంపల్సరీ అందరు కూడా ప్యాకెట్ రిసీవ్ చేసుకున్న తర్వాత నాకు పెట్టండి, పెట్టకపోండి అది మీ ఇష్టము. రివ్యూ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, లేకపోతే లేదు. బట్ కంపల్సరీ మాత్రం 360 డిగ్రీస్ పెట్టి మీరు వీడియో అనేది కంపల్సరీ తీసి పెట్టుకోండి. ఐటమ్ మిస్ అయినా, చిన్నపాటి డ్యామేజ్ వచ్చినా, మీకు <clears throat> మళ్ళీ అది ఎక్స్చేంజ్ కావాలి అనుకుంటే కంపల్సరీ వీడియో అనేది ఇలా కావాలన్నమాట. సో ఎక్కడ వీడియోని ఆపకుండా అనేది వీడియో అనేది తీయాలన్నమాట. ఇది ఒక హారం అండి, చాలా ఒక 2-3 టైమ్స్ సోల్డ్ అయిపోయాయి, స్టాక్ వచ్చాయన్నమాట. సో గుట్టపూసల హారం అనమాట, చాలా బాగుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది అని చెప్పారనమాట. రియల్ గోల్డ్ లుక్లో ఉంది అని చెప్పారనమాట. సో ఆ పిక్ కూడా మీకు ఈ వీడియోలో మీకు అర్థం కాకపోతే పిక్ కూడా పెడతాను. అండ్ ప్రజెంట్ ఇది కూడా మనకు అవైలబుల్లోనే ఉంది. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా చేసుకోండి. ప్రైస్ డీటెయిల్స్ అండ్ పిక్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను. నేను మీకు పిక్ వచ్చేసి మనకు ఇదండి, ఇలా మంచి గోల్డ్ గుట్టపూసల హారం అనమాట. వితౌట్ గాడ్ మోటివ్ ఉంటుంది. మీకు ప్రైస్ అనేది 2450 రూపీస్ అయితే పడుతుందన్నమాట. అండ్ క్వాలిటీ అయితే మీరు చూసారు కదా వీడియోలో, అది కొంచెం అంత బాగా వీడియోలో కనిపించలేదు కానీ బట్ రియల్గా అయితే చాలా బాగుంది, ఇంకా చాలా బాగుందని చెప్పారనమాట కస్టమర్. సో హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇవి వచ్చేసి రోజ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ అండి. డైలీ వేర్కి చాలా బాగుంటాయి, కిడ్స్కి పెట్టడానికైనా మనమన్నా పెట్టుకోవచ్చు, క్వాలిటీ చాలా బాగుంటాయి. 4 పేర్స్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు 450 రూపీస్ పడుతుంది అనమాట. ఇప్పుడు కలెక్షన్ అనేది చూడండి. ఇది వచ్చేసి మీకు విక్టోరియన్ హారం అండి, విక్టోరియన్ కమ్ నక్షి పాలిష్ వస్తుంది అనమాట. సో క్వాలిటీ అనేది అల్టిమేట్ అని చెప్పొచ్చు. కలెక్షన్ అయితే అన్ని న్యూ కలెక్షన్ తీసుకొచ్చానండి. నెక్స్ట్ వచ్చేసి 820 రూపీస్కి ఈ beautiful ear rings and necklace చూసారా. ఇయర్ రింగ్స్ కూడా చాలా సింపుల్గా వచ్చాయి, చాలా బాగుంటుంది. అండ్ ఏజ్తో సంబంధం లేకుండా వేసుకోవచ్చు, కిడ్స్ పెట్టుకోవచ్చు, కొంచెం అమ్మ వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా వాళ్ళు కూడా పెట్టుకేసుకోవచ్చు అనమాట నెక్లెస్. సో మనమన్నా పెట్టుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి ట్రెండీ ఇయర్ రింగ్స్ అండి. మనకు ఈ టైప్ ఆఫ్ ఇయర్ రింగ్స్ ఇవి కూడా మీకు జీన్స్ పైనకైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. సో 460 360 ప్రైస్ ఉంది. నేను ఎగ్జాక్ట్ ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను, ఐడియా రాలేదనమాట సడన్గా. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. సెట్కి మీకు 2 బ్యాంగిల్స్ వస్తాయి అన్నమాట. సో బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి, ఇవి కూడా మీకు చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు మెహందీ పాలిష్లోనే నెక్లెస్ అండి. బ్యాక్ సైడ్ అంతా కూడా మీకు మెహందీ పాలిష్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మోజనైట్ స్టోన్స్లో బ్యూటిఫుల్ విక్టోరియన్ బ్యాంగిల్స్ అండి. న్యూ లాంచ్ అండి. మీకు 1099 రూపీస్ అయితే ప్రైస్ అనేది పడుతుంది అనమాట. మొత్తం కూడా మీకు మోజనైట్ స్టోన్స్ అండి. క్వాలిటీ అయితే అద్దరిపోతాయి అనుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు సిల్వర్ రిప్లికాలోనే విక్టోరియన్ సిల్వర్ రిప్లికా వస్తుంది, కంటి టైప్లో మీకు నెక్లెస్, ఇంకా దానిపైన మీకు విక్టోరియన్ పాలిష్ కూడా వస్తుంది అనమాట. ఇందులో మీకు 4 కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది కూడా మీకు న్యూ డిజైన్ అండి. దీనిపైన ఒక స్టోన్ అంతా కూడా మీకు మోజనైట్ స్టోన్స్ అనమాట. Moissanite stone and god motif కూడా ఏమీ లేదు చూడండి. చాలామంది అంటున్నారనమాట ఎక్కువ గాడ్ మోటివ్స్తో పెడుతున్నారు మ్యామ్, గాడ్ మోటివ్ లేకుండా కూడా కొన్ని విక్టోరియన్ సెట్స్ షేర్ చేయండి అని. విక్టోరియన్లు కూడా ఎక్కువ గాడ్ మోటివ్తోనే ఉంటున్నాయి, గాడ్ ఐడిల్తోనే జ్యువెలరీస్ అనేది ఉంటున్నాయి ఎక్కువగా. ఇదేమి గాడ్ ఐడిల్ లేదండి, మీరు చూసుకోవచ్చు. పికాక్ డిజైన్ అనేది ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాంద్ బాలి కమ్ జుమ్కాలో డిజైన్ అండి. ఈ ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయి, మోజనీ స్టోన్స్ వస్తాయన్నమాట. వెయిట్ వెయిట్ వెయిట్, ఈ కడా గురించి అయితే కంపల్సరీ వినండి. విత్ ఇన్ 1 అవర్కి సోల్డ్ అయిపోయిన కడా అనమాట. 2 మంత్స్ తర్వాత రీస్టాక్ అయింది. చాలామంది అడిగారనమాట, ప్రీ బుకింగ్స్ తీసుకోండి, ప్రీ బుకింగ్స్ తీసుకోండి, లేదంటే స్టాక్ ఎప్పుడు వస్తుంది చెప్పండి, ఫస్ట్ అప్డేట్ చేయండి అని చెప్పారు. 2 మంత్స్ అయింది కదా మ్యామ్, అసలు ఎవరికి షేర్ చేయాలో కూడా నాకు గుర్తులేదు. 2 మంత్స్ తర్వాత మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. ప్లీజ్ ప్లీజ్ వీడియో చూస్తే కనుక మీకు షేర్ చేయలేదు అని ఫీల్ అవ్వద్దు. మొన్న ఒక బ్యాంగిల్స్కి నాకు అలాగే చెప్పారనమాట, ఏంటి మ్యామ్ ఇది చెప్పాం కదా మాకు పర్సనల్గా సెండ్ చేయమని, చెయ్యలేదు మీరు, అప్పుడే యూట్యూబ్లో పోస్ట్ చేశారు, స్టేటస్లో పెట్టారు అని చెప్పారనమాట. సో గుర్తుండదండి, అందుకే నేను ఫస్ట్ ఏదైనా తొందరగా సోల్డ్ అయిపోతాయి అనుకున్న కలెక్షన్ ఫస్ట్ స్టేటస్లోనే పెడతాను. సో కస్టమర్ అసలు ఫీల్ అవ్వకూడదు. నన్ను 2, 3, 4 2, 3 టైమ్స్ అడిగిన వాళ్ళకి నేను కంపల్సరీ అప్డేట్ అనేది చేస్తానన్నమాట. సో ఎవ్వరు కూడా ఫీల్ అవ్వకుండా, అందుకే స్టేటస్లో పెడతాను. యూట్యూబ్లో అంటే మీకు కలెక్షన్ వచ్చిన వన్ డే అలా లేట్ అయిపోతుంది మీకు వీడియో యూట్యూబ్లో అప్డేట్ చేసేటప్పటికి. బట్ వచ్చిన వెంటనే ఫస్ట్ స్టేటస్, తర్వాత వాట్సాప్ గ్రూప్ అండ్ స్టేటస్లో పెడతాను, దాని తర్వాతే యూట్యూబ్లో పోస్ట్ చేస్తానన్నమాట. కొన్ని స్టాక్ అనేది స్టేటస్ ద్వారా, యూట్యూబ్ రీసెలర్స్ ద్వారానే సోల్డ్ అయిపోతూ ఉంటాయి. అలా దాని తర్వాత ఇంకా ఉన్నాయి అనుకున్నవే పెడతాను అనమాట. ఇంకా స్టాక్ అయిపోకుండా ఉన్నాయి అన్నవే యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నాయి. సో అంతేగాని గుర్తు లేక నేను పెట్టలేదు మ్యామ్. సో ఇలా చెప్పిన వాళ్ళకి చెప్తున్నాను, సో సారీ. ఇప్పుడైతే నన్ను నా కళ గురించి కూడా చాలామంది అడిగారు అనమాట. ఇప్పుడైతే స్టాక్ ఉంది మ్యామ్, అది కూడా రెడీ టు డిస్పాచ్లో, ప్రీ బుకింగ్స్ ఏమీ కాదు, రెడీ టు డిస్పాచ్లో ఉన్నాయి. One day, within one day లేదంటే 2 డేస్లో డిస్పాచ్ అయిపోతాయి. అండ్ కొన్ని ఇంకా డిస్పాచ్ విషయం గురించి నేను ఒకటి చెప్తానండి. క్వాలిటీ ఎంక్వైరీస్ ఉంటే ఏదైనా మీరు నాకు పర్సనల్గా అన్న అడగండి. డిస్పాచ్ విషయం వచ్చేసి మీకు 2 to 4 days ma'am, working days dispatch time. ఈ టైంలో కనుక డిస్పాచ్ చేసి ఆల్మోస్ట్ నాకు గుర్తున్నంత వరకు వాళ్ళ ట్రాక్లో వాళ్ళకి సెండ్ చేస్తాను. ఒకవేళ సెండ్ చేయడం మర్చిపోయితే కనుక ప్లీజ్ నన్ను మళ్ళీ 3 డేస్ ఆగి నన్ను ట్రాక్ అనేది కంపల్సరీ అడగండి, ప్లీజ్ అడగండి. నాకు మళ్ళీ మీ డిస్పాచ్ చేశారా లేదా అని కంపల్సరీ అడగండి. అండ్ ఇంకొక ఇలా అడగండి, చాలామంది అడగట్లేదు, అడగండి ప్లీజ్. ఇంకా కొంతమంది మ్యామ్ ఆర్డర్ పెట్టిన 1 అవర్ నుంచే ట్రాకింగ్ నెంబర్ అడుగుతున్నారు. సో 1 అవర్ నుంచే ట్రాకింగ్ నెంబర్ అనేది అది పాసిబుల్ కాదు మ్యామ్, 3 డేస్ పడుతుంది డిస్పాచ్ టైము. ఏదైనా అర్జెంట్ ఆర్డర్ కనుక ఉంటే కనుక నేను 1 డే అన్న పడుతుంది మీకు డిస్పాచ్ చేయడానికి. మార్నింగ్ పేమెంట్ చేస్తే ఈవినింగ్ కల్లా డిస్పాచ్ అనేది చేసేస్తాం, 1 డే అన్న పడుతుంది. ఆ సెకండ్ డే మీకు ట్రాకింగ్ ఐడి అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇలా చేయండి. అండ్ ఎందుకంటే మళ్ళీ ఎవ్రీడే అడగకండి మ్యామ్ ప్లీజ్. ఒకసారి అడిగిన తర్వాత 3 డేస్లో నేనే సెండ్ చేస్తాను. మీరు నాకు చెప్పకపోయినా అది నా రెస్పాన్సిబిలిటీ, మీకు ట్రాక్ సెండ్ చేయాలి అని నాకు కూడా ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే మర్చిపోతాను, మర్చిపోయినప్పుడు నేనే చెప్తున్నా కూడా గుర్తు చేయండి. సో అదే పనిగా 1 అవర్కి 1 అవర్కి ట్రాకింగ్ సెండ్ చేయలేదు, రిప్లై ప్లీజ్ రిప్లై ప్లీజ్ అని మాత్రం ఇలా అడగకండి. డిస్పాచ్ అయిపోతే 3 డేస్ తర్వాత నేను మీకు రిప్లై ఇచ్చి ట్రాకింగ్ ఐడి నేను సెండ్ చేస్తాను, సరేనా? సో ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇంకా కలెక్షన్ అనేది చూడండి, ప్రతి దానికి ఇంకోటండి, ప్రతి దానికి ప్రైస్ అనేది పెట్టాను. సిఓడి ఆప్షన్ అయితే లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు అని వీడియోస్లో చెప్తూనే ఉన్నాను. సో ప్లీజ్ అండి, ఇవన్నీ మీకు ఓకే అయితేనే మీరు ఇక్కడ నుంచి స్క్రీన్ షాట్ తీసుకొని మీరు అవైలబిలిటీ అడగండి. అండ్ ఏది బుక్ చేసుకోవాలనుకున్నారో దానిదే అవైలబుల్గా అడగండి. మీకు చాలా అడిగి అందులో ఒకటే కన్ఫర్మ్ అనేది చేయేటట్టు మాత్రం మీకు బాగా నచ్చుతుంది కదండి, దాని పిక్ మాత్రమే అవైలబిలిటీ అడగండి ప్లీజ్. ఇంకా ఎప్పుడు అవైలబిలిటీ అడిగి పేమెంట్స్ అనేది చేస్తాము, నెంబర్ పెట్టించుకుంటారు. ఇంకా దాని గురించి ఇంకా ఏమీ చాలామంది చెయ్యరనమాట.
ఇంకొకటి పేమెంట్ చేసి హోల్డ్లో పెడతారు, అడ్రస్ పెట్టరు. సో ఇది ఇలా కూడా కొంచెం ప్రాబ్లం అనేది వస్తుంది మ్యామ్. సో ఈ ఐటెం ఇలానే ఉంది కదా, ఇంకా సేల్ కాలేదేమో అన్నట్టుగా అది వేరే వాళ్ళకి కన్ఫర్మ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అలాంటప్పుడు కూడా మీరు ప్లీజ్ అడ్రస్ అనేది పెడితే అడ్రస్ రాసి మీకు ఐటెం మీకు పక్కన పెట్టేస్తారనమాట. సో అర్థం చేసుకోండి. ఇవి ఇంకా కలెక్షన్ చెప్తాను నేను. ఇది బ్లాక్ బీడ్స్ అండి. మీకు ఇది శ్రీ విష్ణుమూర్తి ఐడిల్ అయితే వస్తుందన్నమాట పెండెంట్ పైన. సో హెవీ పెండెంట్ వస్తుంది మ్యామ్. గోల్డ్ రిప్లికా చైన్ అనమాట. 3 లైన్స్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు రామ్ పరివార్ హారం అండి. మీకు ఇది కెంపు స్టోన్తో వస్తుంది అనమాట. ఇంకొక డిజైన్, ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్. ఇప్పుడు చూస్తుంది మీరు న్యూ డిజైన్ అనమాట. సో ఇది లక్ష్మీ కాసుల హారము, కెంపు అండ్ పచ్చ కాంబినేషన్లో వస్తుంది అనమాట. సో బ్యూటిఫుల్ కెంపుల హారం అండి. ఇది కూడా మీకు లక్ష్మీ కాసుల్లో ఇప్పుడు మనకి ఈ టైప్లో ట్రెండ్లో అవుతున్నాయి అనమాట. సో లక్ష్మీ కాసుల్లో మనకు ప్లెయిన్గా ఇవ్వకుండా కెంపు స్టోన్స్తో వస్తున్నాయి అనమాట. ఇది కాంబో మ్యామ్. ఇది వచ్చేసి మీకు గుట్టపూసలు వస్తాయి అనమాట. రియల్ స్టోన్స్ వర్క్ కానివ్వండి, చాలా హెవీగా ఉంటుంది. నెక్లెస్ విత్ హారం అనమాట. ఇది వచ్చేసి కృష్ణుడు విక్టోరియన్ పెండెంట్ వస్తుంది. మీకు బీడ్స్ అనేది ఇలా బీడ్స్ చైన్ లాగా వస్తాయి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు విక్టోరియన్ ఇయర్ రింగ్స్ వస్తాయి. Elephant design ma'am. ఇందులో మీకు 2-3 కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఏవి అవైలబుల్గా ఉన్నాయో I think 2 లేవు, 2 అనుకుంటా, 3 లేవు మ్యామ్, 2 ఉన్నాయి. సో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ 1100 పడుతుంది. ఇది నెక్లెస్ అండి. సో బ్యూటిఫుల్ నెక్లెస్ మీకు 850 రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసి మీకు కాంబో ప్రైస్ వచ్చేసి 2510 రూపీస్ అనమాట. హారము నెక్లెస్ మీకు ఓన్లీ హారం కావాలంటే 1570 రూపీస్ పడుతుంది అనమాట. సో ప్రతిదానికి ప్రైస్ అనేది పెడుతున్నాను, చూసుకోండి. అండ్ ఈ క్యూట్ చోకర్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారిది 770, ఓన్లీ 770. ఈ ప్రైజెస్ అన్నీ కూడా మీకు ఆషాఢం ఆఫర్ అనండి. మీరు 1 మంత్ ఆగిన తర్వాత మళ్ళీ ఇదే తీసుకొచ్చి స్క్రీన్ షాట్స్ పెట్టి మీకు ఈ ప్రైస్కి అయితే కన్ఫామ్గా రాదు. ఇది ఆషాఢం ఆఫర్లో అయితే ఉన్నాయన్నమాట. వీడియో వినేవాళ్ళు ప్లీజ్ మ్యూట్లో నుంచి తీసి వినండి, చూడండి. పిక్స్ తీసుకొచ్చి నేను గొంతు చించుకొని చెప్తూనే ఉన్నాను, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, కార్డ్ అవైలబుల్గా లేదు, ఇవి ఓకే అయితేనే కాంటాక్ట్ అవ్వండి అని చెప్తూనే ఉన్నాను. బట్ మ్యూట్లో ఉంచుకొని చూస్తున్నారో ఏమో కానీ మళ్ళీ అడుగుతున్నారు అనమాట. అన్నీ అడ్రస్ కూడా పెడతారు, అవైలబుల్ అని చెప్పగానే అడ్రస్ కూడా పెడతారు.
తర్వాత పేమెంట్ స్క్రీన్ షాట్ అని చెప్పినప్పుడు సిఓడి ఆప్షన్ లేదా, కార్డ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదా అని అప్పుడు చెప్తున్నారనమాట. సో అంతా అవైలబిలిటీ అవంతా ఎందుకు, మీరు కావాలనుకున్నప్పుడు మీకు ఫస్టే సిఓడి ఉందా అని అడగొచ్చు, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడగొచ్చు. ఇవన్నీ లేకపోతే మీరు అక్కడి నుంచి అవైలబిలిటీని ఆపేయవచ్చు. కన్ఫర్మ్గా అన్నీ చూసి నెంబర్ కూడా పెట్టించుకుంటా, నెంబర్ కూడా పెట్టించుకున్న తర్వాత వీళ్ళు ఇలా చేస్తారనమాట, సిఓడి లేదా అని చెప్పేసి పేమెంట్ డీటెయిల్ ఇవ్వండి అంటారు. అన్ని డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత అప్పుడు అంటారనమాట, సో సిఓడి ఆప్షన్ లేదా, క్యాష్ ఆన్ డెలివరీ లేదా అని చెప్పేసి. సో లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, మాకున్నది ఒకటే ఈ త్రీనే అనమాట, జీపే, ఫోన్పే, బ్యాంక్ ట్రాన్స్ఫర్, ఈ త్రీనే ఉన్నాయి. దీనికి ఓకే అయితేనే కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్. నెక్స్ట్ వచ్చేసి గుట్ట పూసల్లో నెక్లెస్ అండి, మిడిల్ హారం, సారీ నెక్లెస్ అంటున్నా, మిడిల్ హారం వస్తుంది మీకు. అసలు ఈ ప్రైస్కి ఎక్కడ దొరకదు మ్యామ్ ఇది, మీకు అంత బాగుంది అండ్ బ్యూటిఫుల్ హారం అనమాట. మిడిల్ హారము చాలా బాగుంటుంది. ఇవన్నీ ఓన్లీ ఆషాఢం ఆఫర్ అని ఇంత ప్రైస్ లెస్ అనమాట. తర్వాత మీరు బుక్ చేసుకోవాలనుకుంటే మీకు ఇప్పటికి ప్రైస్ మారుతుంది, అండ్ ప్రైస్ మారితే కూడా నేను అప్డేట్ చేస్తాను మళ్ళీ. ఇవి చంపస్వరాలండి. కింద వచ్చేసరికి మీకు గుట్ట పూసల్లాగా సీజెడ్ బీడ్స్ అనేది ఇచ్చారనమాట. అండ్ వినండి, సీజెడ్ బీడ్స్లో 999, ఈచ్ వన్ 999 అనమాట. ఇది ఆఫర్ ప్రైస్ మ్యామ్, 999. ఏదైనా సరే మీరు తీసుకోండి. ఇక్కడ అవైలబుల్ ఉన్న కలర్స్ అయితే పెట్టాను. మీరు నమ్మరు మ్యామ్, బయట ఎంత కాస్ట్ ఉన్నాయంటే సీజెడ్ బీడ్స్ ఓవర్ కాస్ట్ ఉన్నాయి. నా పర్సనల్ కోసం నేను మా విలేజ్కి వెళ్ళినప్పుడు అనుకోకుండా ఫంక్షన్ వచ్చింది. సో నాకు సమ్మర్ అనమాట. సో నాకు ఇక ఇలా బీడ్స్ అయితే బాగుంటుందని నేను ఓన్గా షాపింగ్కి వెళ్ళాను. సో అక్కడ ఏం కలెక్షన్ లేదు, జస్ట్ ఒకటి బయట కొనుక్కుందాంలే అన్నట్టుగా వెళితే నమ్మరు, I think 1650 1850 price చెప్పారు ఈచ్ వన్. సో నాకైతే అది కొనుక్కొని కూడా కొనుక్కోలేదు, ఆ ప్రైస్ విని షాక్ అయ్యి వచ్చేసాను అనమాట. బయట ఇంత ప్రైస్కి ఉందా అని చెప్పేసి. అది ఓన్లీ ఆఫర్ ప్రైస్. నార్మల్గా మన దగ్గర అయితే 1250, 1300 అలా ఉండేది. ఇప్పుడు ఆఫర్ కాబట్టి 999 క్లియరెన్స్ సేల్ కింద, మన ఆషాఢం సేల్ కింద పెట్టేసామన్నమాట 999 మీకు ఆ సీజెడ్ బీడ్స్ది. అండ్ ఇది వచ్చేసి మీకు 14 క్యారెట్ రిప్లికా అనమాట పెండెంట్. చైన్స్ 2 టైప్స్ 3 టైప్స్ ఉన్నాయి ఇందులో. మీకు చైన్స్ డిఫరెన్స్ ఉండడం వల్ల ఇక్కడ ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంది, మీరు చూసుకోండి. దీనికి వచ్చేసి పర్ల్స్ అనమాట, స్వరక్సీ పర్ల్స్ అనమాట.
మీకు 4 lines, 4 or 5 lines వస్తుంది. ప్రీమియం కట్టు తీగతో చేసింది అనమాట. ఇది వచ్చేసి శ్రీ విష్ణు మీకు పెండెంట్ నానుపట్టి చైన్ అయితే వస్తుందన్నమాట. నెక్లెస్ చాలా సింపుల్గా ఉంటుంది. రైస్ బీడ్స్ చైన్ 3 లైన్స్ వస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వస్తుంది అనమాట. యాంటిక్ వస్తుంది, సిల్వర్ రిప్లికాలో వస్తుంది అనమాట. ఇది బ్లాక్ బీడ్ చైన్, చైన్ అంతా గోల్డ్ రిప్లికా అనమాట. ఇవి బీడ్స్ చైన్ మ్యామ్. దీనికి వచ్చేసి మీకు మోజనీ స్టోన్ స్టడ్స్ వస్తాయి. And 3 line black bead chain వస్తుంది. దీనికి లక్ష్మీదేవి అమ్మవారి విక్టోరియన్ పెండెంట్ అయితే వస్తుంది అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ కాసుల హారం న్యూ లాంచ్ అనమాట ఇది. అంటే ఈ టైప్లో కాసుల్లో చూసుంటారు, బట్ వర్క్ చూడండి సైడ్కి మీకు కెంపూస్ అనేది ఇచ్చారనమాట. రూబీస్ అయితే ఇచ్చారనమాట. సో రియల్ గోల్డ్ రిప్లికాలో కస్టమైజ్ చేశారనమాట. ఇది వచ్చేసి మీకు నక్షి అండ్ యాంటిక్ మిక్స్లో హారం అనమాట. ఇది హెవీగా ఉంటుంది. దీనికి లక్ష్మీదేవి అమ్మవారి ఇయర్ రింగ్స్ అండ్ డిజైన్ కూడా లక్ష్మీదేవి అమ్మవారిదిలండి. అండ్ ఇవి బ్లాక్ బీడ్స్ చైను, ఇంకొక బ్లాక్ బీడ్స్ చైన్. మీకు ఈ కాస్ట్ అనేది మీకు పెండెంట్కి పడింది, చైన్కి కాదు. చైన్ విత్ పెండెంట్ రెండు వస్తుంది కానీ బట్ ఆ పెండెంటే అంత కాస్ట్ ఉంటుందన్నమాట. యాంటిక్లో వస్తుంది మీకు సిల్వర్ రిప్లికా. సో యాంటిక్ అంటే సిల్వర్ రిప్లికా చూసుంటారు మీరు. సో అలా ఉంటుందన్నమాట. మరీ ఎల్లోగా లేకుండా అలానే మరీ బ్లాక్గా డల్గా లేకుండా మనం గోల్డ్ జ్యువెలరీని చూస్తాం కదండి, అలా వస్తుందన్నమాట. సో ఇవన్నీ హ్యాండ్మేడ్ కలెక్షన్స్ ఆఫర్లో ఉన్నాయి. నేను అక్కడ పెట్టినవి present ready to dispatch. And ఇంకా మీకు ఉన్న అవైలబుల్ ఏదైనా మీకు నచ్చిన కలర్లో కస్టమైజ్ చేయాలంటే ఇక్కడ కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో బీట్స్ హారం డ్రాప్స్ వస్తాయన్నమాట. ఇవి కాంబో అనమాట. ఇక్కడ నేను ప్రైస్ సింగిల్ అయితే ఎంత పడుతుంది, మీకు మిడిల్ ఒక్కటే తీసుకోవాలంటే ఏ కాస్ట్ పడుతుంది అనేది కూడా నేను ఇక్కడ మీకు చెప్తాను. ఇవన్నీ కూడా మీకు ఆఫర్లో ఉన్నాయన్నమాట. మిడిల్ వన్ ఒక్కటే కావాలి అనుకుంటే 1090 పడుతుంది అనమాట. లేదు మాకు side CZ beads chain 18 ఇంచెస్ది కావాలి అనుకుంటే దాని ప్రైస్ మీకు 490 I think 590 అలా పడుతుందన్నమాట. సో మీకు కాంబో తీసుకున్నప్పుడు 1700 రూపీస్ పడుతుంది. మొత్తం 3 సెట్స్ కలిపేసి మీకు 1700 పడుతుంది. అన్నీ కూడా మీకు కౌంటబుల్లోనే ఉన్నాయి, అంటే లిమిటెడ్ స్టాక్లోనే ఉన్నాయి, బాగా ఎక్కువ స్టాక్ లేవు అనమాట. సో ఇవన్నీ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఇందులో ఈ వీడియో మీకు రీచ్ అయ్యే వరకు కూడా అవైలబుల్ ఉంటాయో లేదో తెలీదు. ఆల్రెడీ నేను ఇది అప్లోడ్ చేసేటప్పుడే ఆల్మోస్ట్ కొన్ని ఆర్డర్స్ అయితే తీసేసుకున్నాను, డిస్పాచ్ చేసేసాను అనమాట ఆల్మోస్ట్. సో ఇది వచ్చేసి jadau kundan ear rings with pendant వస్తుంది మ్యామ్. మీకు కంటిలో చైన్ వస్తుంది అనమాట. 2 లైన్స్ సిల్వర్ అండ్ గోల్డ్తో వస్తుంది అనమాట. క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. ఇది సీజర్ బిట్స్ చైన్ 17 ఇంచెస్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు పోల్కి ఇయర్ రింగ్స్ అనమాట. దీనికి మ్యాచింగ్ చైన్ అనేది సెట్ చేశాను. అండ్ ఈ టైప్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయితే నేను మొన్న 2 వీడియోస్లో పెట్టాను. సో ఇప్పుడైతే మ్యాచింగ్ చైన్ సెట్ చేసి పెడుతున్నామంట. ఇయర్ రింగ్స్ కూడా మీకు స్క్రూ బ్యాక్ వస్తాయి. సో అవైలబుల్ ఉన్న కలర్స్ మాత్రం ఇవే. ఇప్పుడు ఫ్రెష్ మనం షెల్ పర్ల్స్ చూద్దాము. షెల్ పర్ల్స్ అనమాట, బ్యూటిఫుల్. ఇవైతే ఎవరైనా పెట్టుకోవచ్చు, ఏజ్తో సంబంధం లేకుండా. మనం కిడ్స్కైనా పెడితే కూడా చాలా క్యూట్గా ఉంటారు. మంచి ఫ్రాక్స్ మీదకు అసలు ఇమాజిన్ చేసుకుంటేనే నిజంగా వాళ్ళు ఎంత బాగుంటారు అన్నట్టుగా కళ్ళ ముందు కనిపిస్తుంది అనమాట నాకు. అంత బాగుంటాయి మ్యామ్ ఇవి షెల్ పర్ల్స్ అనమాట. రియల్ ఒరిజినల్ వస్తుంది మ్యామ్ మీకు. అండ్ దీనికి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ కూడా మ్యాచింగ్ వచ్చాయి. అండ్ క్వాలిటీ అయితే బ్యూటిఫుల్ మ్యామ్, అంత బాగుంటుంది, అంత బాగుంటాయి అన్నమాట. సో ఇవి కూడా మీకు లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి అండ్ చాలా రీజనబుల్ ప్రైస్కి ఉంది. ప్రైస్ ఒకసారి చెక్ చేసుకోండి మ్యామ్. ఇంకోటి వచ్చేసి మీకు స్వరక్సీ పర్ల్స్లో మీకు 4 mm వస్తుంది ఇవి. అండ్ దీనికి వచ్చేసి మీకు మోజన స్టోన్ పైన కార్వింగ్ అనమాట విత్ ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసి మీకు కొరల్స్ హారం అనమాట. మనకు ఇలా జుమ్కా లాగా డిజైన్ వచ్చింది. అండ్ ఇంకో వచ్చేసి 4 లైన్స్లో మీకు ఈ స్టెప్స్ హారం అండి, 850 రూపీస్ అనమాట. ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా కలర్స్ ఉన్నాయా ఇందులో అని అడగకండి. ఆల్మోస్ట్ ఉన్న కలర్స్ ఇలా అడుగుతున్నారని చెప్పేసి నేను ఉన్న కలర్స్ అన్నీ కూడా పెడుతున్నాను, కొంచెం వీడియో లెంత్ అయినా పర్లేదని. సో ఉన్న కలర్స్ అన్నీ కూడా పెట్టాను. సారీ, 3 కలర్స్ ఉన్నాయి మీకు, బ్లాక్ ఇది. ఇదండి ఈరోజు మన వీడియో. నచ్చితే లైక్ చేయండి. బాయ్.